కళలకు పుట్టినిల్లు బ్రాహ్మణ కోడూరు. తెలుగు నేల ఎందరో మహనీయులకు జన్మనిచ్చిన పుణ్యభూమి. గుంటూరు జిల్లాలో పొన్నూరు మండలానికి చేరువలో ఉన్న పదహారణాల పల్లెటూరు బ్రాహ్మణ కోడూరు. శ్రీ రామినేని అయ్యన్న చౌదరి గారు, శ్రీ మాధవపెద్ది వెంకటరామయ్య గారు, శ్రీ మాధవపెద్ది సత్యం గారు, శ్రీ మాధవపెద్ది సురేష్ గారు, శ్రీ ఉప్పల గోపాలరావు గారు, శ్రీ గోవింద్ దేవయ్య గారు, శ్రీ మాధవపెద్ది గోఖలే గారు, శ్రీ గొర్రెపాటి షణ్ముఖాచార్య గారు జన్మించిన ఊరు బ్రాహ్మణ కోడూరు. స్టేజ్ ఆర్టిస్టుగా, గాయకుడిగా ఈలపాటలతో ఎన్నో స్టేజ్ ప్రోగ్రాంలలో ప్రేక్షకులను ఉర్రూతలూగించిన శ్రీ ఏఆర్ లయ, అదేనండి మన నెల్లిబండ్ల అర్లయ్య గారి గురించి తెలుసుకుందాము. వీరి తల్లిదండ్రులు నెల్లిబండ్ల అంకయ్య, ఆరోగ్యమ్మ గారు. గోఖలే ఉన్నత పాఠశాలలో బ్రాహ్మణ కోడూరు గ్రామంలో ఎస్ఎస్ఎల్సి వరకు చదువుకున్నారు. వీరి చిన్ననాటి స్నేహితులు శ్రీ గొర్రెపాటి లక్ష్మీనారాయణ గారు, శ్రీ గాలి బాలయ్య, శ్రీ ఇంటూరి మురళీకృష్ణ గారు, శ్రీ మాధవపెద్ది దుర్గాప్రసాద్ గారులతో నేటికి వారు స్నేహంగా మసలుకుంటారు. స్నేహానికి చక్కని విలువనిచ్చే వీరు కొంతకాలం ఫిరంగిపురంలో ఉన్నారు. ఒంగోలు సెయింట్ జేవియర్స్ జేఎంజే వారి ఉన్నత పాఠశాలలో రికార్డ్ అసిస్టెంట్గా పనిచేస్తూ రెండు వేల ఎనిమిదిలో క్లర్కుగా పదవీ విరమణ పొందారు. ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూనే కళలపై మక్కువతో స్టేజ్పై అసంఖ్యాక పాటలు పాడుతూ నేటికి ప్రేక్షకులను అలరిస్తున్న గాయకులు శ్రీ ఏఆర్ లయ గారి జీవితం నవతరాలకు ఆదర్శవంతం. శ్రీ ఏఆర్ లయ గారు ఎంపీ శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారితో కలిసి స్నిగ్ధ సూర్యప్రకాష్ గారి సహకారంతో ఘంటసాల గారి దివ్య మంగళ విగ్రహాన్ని ఒంగోలు సమీపంలో ఉన్న సివిఎన్ రీడింగ్ రూమ్లో ఘంటసాల అభిమానుల సమక్షంలో నెలకొల్పారు. ఘంటసాల వెంకటేశ్వరరావు గారి అవార్డు ఆయన సతీమణి గారి నుండి అందుకున్నారు. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ నుండి ప్రతిభా పురస్కారాన్ని పొందారు. ఈలపాట రఘురామయ్య గారి అవార్డు సుద్దపల్లిలో మండలి బుద్ధప్రసాద్ గారి నుండి అందుకున్నారు. మ్యూజిక్ డైరెక్టర్ చక్రి గారి అవార్డు సైతం అందుకున్న ప్రతిభాశాలి శ్రీ ఏఆర్ లయ గారు. స్వదేశం విదేశాల్లో సైతం ఎన్నో ప్రదర్శనలు ఇచ్చారు. ఆస్ట్రేలియా ప్రపంచ తెలుగు మహాసభల్లో పాల్గొన్నారు. మలేషియా, సింగపూర్లలో సైతం తమ బృందంతో కలిసి అక్కడ తెలుగువారిని సైతం ఆకట్టుకున్నారు. ఢిల్లీలోని ఆంధ్రభవన్లో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రం తరపున తెలుగు గాయకులు శ్రీ ఏఆర్ లయ గారు ఎన్నోసార్లు పాల్గొన్నారు. తెలుగు రాష్ట్రాలలో రచయితగా గుర్తింపు తెచ్చుకున్న నేను అదే గ్రామానికి చెందిన శ్రీ గొర్రెపాటి భ్రమరాచారి గారి అబ్బాయిని. ఈ నేల, ఈ తెలుగు నేల అమృతం వంటి తెలుగు భాషకు పుట్టినిల్లు.
నేడు విస్తృతంగా కవిత్వం రాస్తున్న శ్రీ సౌపాటి ప్రభాకర్ గారు కూడా ఇదే నెలలో పుట్టినారు. వినయ విధేయతలే తన జీవన విధానంగా మలుచుకున్న శ్రీ ఏ.ఆర్.లయ గారు తన ఊపిరి ఉన్నంత వరకు పాటలకు జీవం పోస్తూ ప్రేక్షకులను రంజింపజేయాలనే ఆకాంక్షను వ్యక్తం చేశారు. వీరి వ్యక్తిత్వం మెచ్చదగినది. కళాకారులకు, కళాభిమానులకు, తన అభిమానులకు సవినయ నమస్కారాలు తెలియజేస్తున్నారు ఈలపాట ఏ.ఆర్.లయ గారు.